హాయ్ అండి, welcome back to Sravalahari channel. ఇప్పుడు మనం చూస్తున్నాం sorakaya appalu. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా sorakaya appalu చేసుకోవడానికి చిన్న సొరకాయ ముక్క, అలాగే క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇదైతే బియ్యం పిండి అండి, ఇంకా సాల్ట్. ఇప్పుడైతే సొరకాయని తురుముకుందాము. నేనైతే చిన్నది తీసుకున్నాను. అలాగే క్యారెట్ కూడా తురుముకోవాలి. ఇప్పుడు అందులోకి తరిగిన కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర నేను ఎక్కువ తీసుకున్నానని టేస్టీ కోసం. కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మొత్తం ఇలా బౌల్లో తీసుకొని అందులోకి సరిపడా సాల్ట్, తక్కువైతే మనం లాస్ట్లో వేసుకోవచ్చు. నానబెట్టుకున్న శనగపప్పు, అలాగే ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి ముందుగా వీటన్నిటిని. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం బియ్యం పిండిని యాడ్ చేసుకుందాం. ఇందులోకి సొరకాయల నీరు ఉంటుంది కదా, మనం నీరు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు లాస్ట్లో కావాలంటే యాడ్ చేసుకోవచ్చు వాటర్. ముందు సొరకాయ వాటర్లోనే బాగా కలుపుకోవాలి పిండిని. చూడండి, నేను లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని సాల్ట్ తక్కువైతే మళ్ళీ వేసుకుంటున్నాను నేను. చూడండి, ఇలా చేతికి ముద్దలా రావాలి కలుపుకున్నది. ఈ విధంగా వస్తే మనకు sorakaya appalu చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి, వేడవుతుంది. ఈలోపు మనము ఇది ఉంది కదా కవర్, కందిపప్పు కవర్ తీసుకున్నాను. మీరు ఆయిల్ కవర్ అయినా తీసుకోవచ్చు. మనం ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా అవి. చూడండి, చిన్న ముద్ద తీసుకొని సొరకాయ మిశ్రమాన్ని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఆయిల్తో చేతికి ఆయిల్ వేసుకుంటూ ఒత్తుకోవాలి. ఒత్తుకున్న దాన్ని తీసి ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా మనం చపాతీలు కాల్చుకుంటాం కదా, అలానైనా చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా చేసుకొని. నేను స్నాక్స్ అనేసి ఇవి చిన్నగా చేసుకుంటున్నాను, కొంచెం క్రిస్పీ కోసం డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని మనం బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు. పెద్దగా చేసుకొని చపాతీలాగా పెనం పైన కాల్చుకొని అందులో కొత్తిమీర చట్నీ కానీ పల్లి చట్నీ కానీ వేసుకొని తింటే బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నేను కొన్ని ఒక ఫైవ్ చేసుకుంటున్నాను. ఇందులో ముందుగా అవి డీప్ ఫ్రై అయ్యేలోపు చేసేసుకుంటున్నాను.
ఇలా అన్నీ ఒత్తి పెట్టుకుంటే త్వరగా అవుతాయి. చూడండి, ఇవైతే రెడీ అవుతున్నాయి. ఇలాగే మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయనేసి చేసుకుంటున్నాను నేను. చూడండి, అవి అయిపోయాయి. ఇంకా మిగిలిన వాటిని కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టేస్ట్. ఈవినింగ్ టైంలో మనం పప్పన్నంలోకి నంచుకోవడానికి కూడా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నా సబ్ నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇంకా వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూడండి, వేడి వేడి సొరకాయ అప్పాలు అయితే రెడీ అవుతున్నాయి. చాలా బాగా వచ్చాయి చూడండి. Please like and share. Bye.